నాగోల్ డివిజన్ పరిధిలోని ఆనంద్ నగర్ చౌరస్తాలో proprietor consultant physician doctor A Soumya Reddy, consultant orthopaedician doctor R Yashwant Reddy నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఐరా చిల్డ్రన్ క్లినిక్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ చింతల అరుణా సురేందర్ యాదవ్ బుధవారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ప్రొపరైటర్ డాక్టర్ సౌమ్యారెడ్డి మాట్లాడుతూ, మా వద్ద general paediatrics, vaccination, new born care, lab and pharmacy సేవలు ఎంతో అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత లభిస్తుందని అన్నారు. సామాన్య ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే తమ లక్ష్యమని అన్నారు. అందుబాటు ఫీజు ఉంటుందన్నారు. చిల్డ్రన్ కేర్ మా వద్ద అప్పుడే పుట్టిన పాప నుంచి పద్దెనిమిదేళ్ల వరకు ఉంటుందని తెలిపారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు మా సేవలను వినియోగించుకోవాల్సిందిగా కోరారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ సౌమ్య. మేము ఇక్కడ చిల్డ్రన్స్ క్లినిక్ బండ్లగూడ ఏరియాలో, స్పెషల్లీ ఈ ఆనంద్ నగర్ సర్కిల్, ఇక్కడ ఎక్కడ చిల్డ్రన్స్ క్లినిక్ లేదని ఈ ఏరియా చూస్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాము. The goal of this children's clinic is to provide best services at minimum cost. That is our goal. Service ఓరియంటెడ్గా start చేస్తున్నాము and we hope it will be a huge success with all your support.
What is your experience?
అంటే ఎలా
Sorry.
What is your experience?
Uh, I have um, I have uh, did my M B B S from Gandhi Medical College and uh, నా P G K M C Manipal నుంచి చేశాను. I'm a gold medalist from there in pediatrics, and I also worked in uh, Rainbow Children's Hospital, but now I'm only working here డెడికేటెడ్గా.
అంటే అంటే పుట్టిన పిల్లలకు అంటే సామాన్యంగా హాస్పిటల్కి వస్తుంటారు మేడం. అంటే ఎలాంటి వారికి సేవలు అందించుతారు మీరు?
Uh, మన చిల్ ఐరా చిల్డ్రన్స్ క్లినిక్లో we will provide newborn care, including vaccination కూడా. From newborn till eighteen years of age అందరి పిల్లల్ని చూస్తాము. అందరికీ వ్యాక్సినేషన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయి. అది కాకుండా జనరల్ పీడియాట్రిక్స్, మన general cough, cold, general pediatrics కూడా చూస్తాము. ఈవెన్ ఆస్తమా, ఈ డిసీజెస్ని కూడా ట్రీట్ చేస్తాము ఇక్కడ. Apart from this, we will also focus on developmental care. Development సరిగ్గా అవుతున్నారా ఇలా, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మానిటరింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫెసిలిటీస్.
మేడం, ప్రస్తుత కాలంలో అంటే బరువు తక్కువగా పుడుతున్నారు పిల్లలు. ఆ వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తే మీరు ఎలాగా సేవలు అందిస్తుంటారు?
ఆ, మాకు బరువు తక్కువగా వచ్చిన పిల్లల్లో first thing nutrition counselling. Newborn care is completely different, కానీ వాళ్ళు newborn period first twenty eight days అయ్యాక న్యూట్రిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఎలా ఫీడ్ చేయాలి, ఇంకా ఏం సప్లిమెంట్స్ అవసరం పడతాయి, ఏ ఆర్గన్స్ని మానిటర్ చేయాలి, మనకి ఏ ఆర్గన్స్కి ప్రాబ్లం రావచ్చు, అవన్నీ స్క్రీనింగ్. ఇంకా సిక్స్ మంత్స్ తర్వాత ఏమేమి ఫుడ్ ప్రొవైడ్ చేయాలి. క్యాచప్ గ్రోత్ అన్నది ఈ అండర్ వెయిట్ పిల్లలకి టూ ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఆ టూ ఇయర్స్ వరకు ఎలా న్యూట్రిషన్ ప్రొవైడ్ చేయాలో అవన్నీ కూడా we have nutrition counselling available in our center for those babies also.
Is there any achievements earlier?
Uh, achievements, uh, uh, I am the best go- outgoing postgraduate uh, in pediatrics from Manipal University, and also I am the gold medalist uh, from the same university in academics. So I have two awards from there. Apart from that, uh, K M C Research Day lo I published uh, a paper which uh, won f- uh, first prize. And uh, I also have an international journal published in uh, Sri Lanka, Sri Lankan uh, Children's Journal lo published అయింది recent గా. Recent achievements ఇవి.
Any born emergency, this hospital is treatment?
Emergency అంటే if the baby is very sick, stabilize చేసి రిఫర్ చేయగలుగుతాము. బట్ ఇన్పేషెంట్ సర్వీసెస్ ఇప్పుడే స్టార్ట్ చేయలేదు ఇక్కడ.
ఇది ఫస్ట్ బ్రాంచా మేడం?
ఇది first branch, yes.
Okay, thank you.
ఇది ఇంకొకటి, మన ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు చూస్తారు madam?
Zero to eighteen years, new borns నుంచి ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వరకు we will treat everybody.
eight.
I would like to invite everybody to the clinic and use this facilities which are at minimum cost with, ma- with an intention to provide maximum benefit to the public. Please come and uh, utilize this clinic facilities.
Okay, thank you.
Thank you.